అమావాస్య సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు తాడిశెట్టి పశుపతి, సంఘం ప్రధాన సలహాదారులు అశోక్, బోర్వెల్స్ అధినేత మంచుకొండ సురేందర్ గుప్తా, చీకటి మల్ల అశోక్ కుమార్, ఎల్వి కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు ప్రతి అమావాస్య రోజున క్రమం తప్పకుండా అన్నప్రసాద వితరణ కార్యక్రమం
నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చితే ఆ భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుందని అన్నారు. సంఘం అధ్యక్షులు మాడూరి శ్రీనివాసు గుప్తా మాట్లాడుతూ సంఘం సభ్యులు దాతల సహాయ సహకారాలతో ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. చైతన్యపురిలో మా సంఘం సభ్యుడి ఇల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోతే వారికి సంఘం తరపున ఆర్థిక సహకారం అందజేశామని, నిరుపేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం ఆర్థిక సహకారం అందజేశామని అన్నారు. ఈ సంవత్సరం సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు వసతులు కల్పించేందుకు కృషి చేస్తామని శ్రీనివాస్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి అత్తెం సత్తయ్య గుప్తా, కోశాధికారి Tallapalli Prabhakar Gupta, అన్నప్రసాద project chairman Renigunta Srinivas Gupta, co convener Aravapalli Srinivas Gupta, EC సభ్యులు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్తపేట ఆవరణలో ఉన్నటువంటి అమ్మవారి సమక్షంలో పేదవారికి ఒక పూటనైనా మంచి భోజనం ఇప్పించాలి, వాళ్ళు సంతృప్తికరంగా భోజనం చేసి సంతోషంగా ఉండాలనేటువంటి దృక్పథంతో కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసుగుప్త గారి వారి టీం యొక్క ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు ఈ అన్న ప్రసాద కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడుతున్నారు. ఇవాళ అందులో భాగంగా సుమారుగా 500 నుండి 600 మంది ఇక్కడ లోకల్ ప్రజానీకానికి, పేదవాళ్లకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మమ్మల్ని ఈరోజు ఆహ్వానించినందుకు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మరియు వాళ్ళ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా పేదల పక్షాన ఎప్పుడు కూడా ఆర్యవైశ్య సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇది సామాజిక బాధ్యత. ప్రభుత్వాలతో పాటు ఈ సంక్షేమం విషయంలో విద్యార్థులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధాప్యులు కావచ్చు, పేదవారు కావచ్చు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆర్యవైశ్య సోదర సోదరీమణులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజామన్ననలు పొందుతున్నటువంటి విషయంలో మరి ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి పేదల పక్షాన కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఆ దిశగా మరి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మంచి మనోధైర్యాన్ని ఇచ్చి, మంచి అవకాశాలను ఇచ్చి సేవా కార్యక్రమాలు మున్ముందు పెద్ద ఎత్తున జరుపుకునే విధంగా ఆశీర్వదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.
ఎంతో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను మన్నబోతూ మరి కుల మతాలకు అతీతంగా అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఆర్య వైశ్యులో ఉన్నటువంటి బీదవారికి కూడా మరి ఈ మధ్యలో చూస్తున్నాం, ఒక సుదర్శన్ వాళ్ళ మారుతినగర్లో తగలబడ్డప్పుడు తన వంతు బాధ్యతగా 50,000 రూపాయలు ఎప్పుడే క్యాష్ అరేంజ్మెంట్ చేసి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈరోజు కూడా మరి వాసవి సేవకు నుంచి 15,000 రూపాయలు తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. మరి ఒక బీద విద్యార్థులు కూడా నిన్న ఒక్కటే 15 నిమిషాల్లో కూడా 50,000 రూపాయలు కలెక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అంటే ఏ బీద ఒక ఆర్యవైశ్యులలో ఏ ఒక్కరు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడొద్దని ఉద్దేశంతో, చదువులో కూడా నిరక్షరాస్యత ఉండొద్దని, మరి మంచి చదువుకునే వ్యక్తులకు విద్యా అర్హతలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి తన వంతు మరి కొత్తపేట ఆర్యవైశ్య సంఘం డబ్బులు లేకున్నా కూడా మరి ఈ దాతల ద్వారా మరి దాతలందరూ కూడా మరి చాలా సంతోషం. ఇక్కడ చాలా మంది కొత్తపేట ఆర్యవైశ్య సంఘంలో మరి డబ్బులు నిల్వ లేకున్నా కూడా అనుకునే తలుపుగా ఇవాళ 1,00,000 రూపాయలు కావాలంటే గంట సేపటి రూపాయలు 1,00,000 రూపాయలు వచ్చేస్తున్నాయి. మరి ఆ దాతలందరూ కూడా మరి అభినందనలు. ఇక్కడ ప్రతి అమావాస్యకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. దానికి ఒక షెడ్డు ఉండాలి ఒక తలంపుతోటి మరి ఇక్కడ దాదాపు 2 లక్షల వ్యయంతో కూడా షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. మరి దానికి కూడా డబ్బులు లేకుండా కూడా ఒక 15 నిమిషాల్లో కూడా కలెక్షన్ వసూలు చేసి షెడ్ నిర్మాణం జరిగింది. మరి మాకు ఇక్కడ సహకరించినటువంటి చైర్మన్ ప్రకాష్ గౌడ్ కూడా ధన్యవాదాలు. ఆ విధంగానే ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈడీఎం నుంచి మన జాతీయ అధ్యక్షుడు పశుపతి గారు కూడా తన సందేశాన్ని ఎప్పుడే వెలిబుచ్చారు. ఎప్పుడు నిత్యం మన ఆర్యవైశ్యులు అంటే దానవేడులో ముందుంటారు, చెయ్యి పై ఉంటుంది. మరి అమ్మవారు మాకు ఇచ్చిన ఆ శక్తి అందరూ కూడా అన్ని విధాలుగా కూడా మరి ధన రూపైన కానీ శ్రమ రూపైన కానీ శ్రమ రూపమైన అందరికీ కూడా మరి దాతల ద్వారా నిధులు వసూలు చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటున్న ప్రతి ఒక్క కార్యవర్గానికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య అన్నప్రసాద వితరణ అత్యంత వైభవంగా చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మనకి ముఖ్య అతిథిగా నర్శెట్టి పశుపతి అన్నగారు, ప్రముఖ జర్నలిస్టు. మరి ఆర్యవైశ్యులలో జర్నలిస్టులు అనేది తక్కువ, అందులో మన పశుపతి అన్నగారు ఉన్నారంటే మనకు చాలా గర్వకారణం. మరి ఆర్యవైశ్య ముద్దుబిడ్డ శ్రీ మంచుకొండ సురేందర్ అన్నగారు కూడా సేవా తత్పరులు. మరి అన్నగారు కూడా ఈరోజు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అనేది 150 సభ్యులుండే, మరి 1 ఇయర్లో 102 సభ్యులను అదనంగా టోటల్గా జాయిన్ చేసినాము. ఇప్పుడు 250-60 సభ్యుల వరకు ఉన్నారు. అందులో మహారాజ పూజకులు, పోషకులు మరి జాయిన్ అయినారు. వీరందరినీ ఎవరిని మేము అడగలే, ఓన్లీ స్వచ్ఛందంగా నీతిగా చేసే కార్యక్రమాలను బట్టి వారు మన సంఘంలో జాయిన్ అయినారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మొన్న మొన్ననే ఒక ఫైర్ యాక్సిడెంట్లో తడకమల్ల శ్రీనివాస్ కుటుంబము నిర్వాసితులు అయిపోయినారు. కంప్లీట్గా వాళ్ళ ఇల్లు కాలిపోయింది. మరి మా సంఘంలో మేము పెట్టేసి అన్న వారు చాలా మన సంఘ సభ్యులు, మరి ఏమన్నా సహాయం చేద్దామంటే ఇమ్మీడియట్గా అప్పుడప్పుడే 51,000 రూపాయలు రెడీ అయిపోయినాయి. ఎంబడే ఇచ్చేసినాము, ఎంబడే ఇచ్చేసినాము. మళ్ళీ వాసవి సేవా కేంద్రం ద్వారా 15,000 రూపాయలు ఇచ్చినాము. మళ్ళీ మొన్ననే ఒక ఎంబీఏ స్టూడెంటు భరత్ కుమార్ అనే విద్యార్థి మన సంఘానికి వచ్చి విన్నవించుకున్నాడు. అధ్యక్షుల వారికి విన్నవించుకున్నారు. నాకు ఉన్నత చదువులు చదువుకోవాలంటే నాకు చాలా ఖర్చుతో కూడిన పని, నాకు ఇబ్బంది అవుతుంది, మా అమ్మా నాన్న వద్దంటున్నారు, నాకేమో ఇంట్రెస్ట్ ఉంది అంటే సరే నేను మన సంఘంలో ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సంఘంలో నేను పెడతాను, ప్రతిపాదన పెడతాను, ఎవరన్నా సహాయ సహకారాలు అందిస్తే ఇస్తామంటే వెంబడే 50,000 రూపాయలు అయినాయి. 50,000 రూపాయలు కాగానే వెంబడే వారికి ఇవ్వడం జరిగింది. ఇట్లా సేవా కార్యక్రమాలు మా దాంట్లో చాలా ముందర ఎవరికి ఏ ఆపదలు వచ్చినా మా సంఘంలో, మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేటలో మేము ముందుంటున్నాము. దానికి మా సెక్రటరీ గారు సత్తయ్య గారు, తాళ్లపల్లి ట్రెజరర్ గారు, మా అడ్వైజర్లు, చీఫ్ అడ్వైజర్లు, కార్యవర్గ సభ్యులు, ఈసీ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా ప్రతిదీ మాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. జై వాసవి, జై.